చౌడవరంలో సీసీ రోడ్లు, సైడ్ డ్రైనేజీలు కట్టించాలి. చౌడవరంలో సీసీ రోడ్లు, డ్రైనేజీలు కట్టించాలి. సీసీ రోడ్లు, డ్రైనేజీలు, సీసీ రోడ్లు, డ్రైనేజీలు. పేద ప్రజల సహాయార్థం కమ్యూనిటీ హాలు, పేద ప్రజల సహాయార్థం కమ్యూనిటీ హాలు. దోమల మందు బ్లీచింగ్, దోమల మందు బ్లీచింగ్, దోమల మందు బ్లీచింగ్ వారం వారం, దోమల మందు బ్లీచింగ్, దోమల మందు బ్లీచింగ్. కుక్కల కోతులు బెడద నివారించాలి. గ్రామంలో ఉన్న కుక్కల కోతులు బెడద నివారించాలి. గ్రామంలో ఉన్న కుక్కల కోతులు బెడద నివారించాలి. వారానికి రెండు సార్లు చొప్పున బ్లీచింగ్, దోమల మందు పిచికారీ చేయించాలి. వారానికి రెండు సార్లు చొప్పున దోమల మందు పిచికారీ చేయించాలి. దోమల మందు పిచికారీ చేయించాలి. బ్లీచింగ్ పిచికారీ చేయించాలి. బ్లీచింగ్ పిచికారీ చేయించాలి. సీసీ రోడ్లు, సైడ్ డ్రైనేజీలు కట్టించాలి. సీసీ రోడ్లు, సైడ్ డ్రైనేజీలు కట్టించాలి. కమ్యూనిటీ హాల్ కట్టించాలి. కమ్యూనిటీ హాల్ కట్టించాలి. భవన నిర్మాణ కార్మికులకు యాభై తొమ్మిది సంవత్సరాలు రాగానే ఆసరా పింఛను సంబంధం లేకుండా నెలకు ఆరు వేలు పింఛను, నెలకు ఆరు వేలు పింఛను. భవన నిర్మాణ కార్మికులు నెలకు ఆరు వేలు పింఛను. భవన నిర్మాణ కార్మికులు నెలకు ఆరు వేలు పింఛను. భవన నిర్మాణ కార్మికులు వివాహ సమయంలో ఇచ్చే ముప్పై వేల లక్ష రూపాయలకు, లక్ష రూపాయలకు కాన్పు కాన్పు సహాయం ముప్పై నుంచి లక్ష రూపాయలకు, కాన్పు సహాయం ముప్పై నుంచి లక్ష రూపాయలకు, సహజ మరణాన్ని పెంచిన రెండు లక్షలు పది లక్షలకు, సహజ మరణాన్ని పెంచిన రెండు లక్షలు పది లక్షలకు, వైద్య సహాయం కోసం డబ్బులు, భవన నిర్మాణ కార్మికులు ప్రమాదం వైద్యం వైద్య సహాయం కోసం డబ్బులు, వైద్య సహాయం కోసం డబ్బులు, వైద్య సహాయం కోసం డబ్బులు, పిల్లల స్కాలర్షిప్లు, పిల్లల చదువుల స్కాలర్షిప్లు. వర్ధిల్లాలి బిల్డింగ్ వర్కర్స్ ఐక్యత, వర్ధిల్లాలి బిల్డింగ్ వర్కర్స్ ఐక్యత, వర్ధిల్లాలి బిల్డింగ్ వర్కర్స్ ఐక్యత. సిఐటియు, సిఐటియు జిందాబాద్, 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 జిందాబాద్. Building workers union, building workers union Pallevada area committee వర్ధిల్లాలి. Building workers Pallevada area committee, building workers Pallevada area committee. C I T U, C I T U. ఓకేనా?
చౌడవరం పంచాయతీ కార్యదర్శి గారు అనారోగ్యంతో సెలవు పెట్టడం చేత పంచాయతీ గుమస్తా పుల్లారావుకు సమస్యలతో కూడిన వినతిపత్రాన్ని ఇచ్చి సమస్యల యొక్క వివరాలను, వాటి యొక్క ప్రాధాన్యతను వివరించడం జరిగింది. త్వరలోనే పరిష్కారం చేయాలని కోరటం జరిగింది. లేకపోతే అట్టి సమస్యలపైన ప్రజలను సమీకరించి ఆందోళన కార్యక్రమాలు చేస్తామని కూడా తెలియజేయటం జరిగింది.